నమస్కారం అండి. మనం రోడ్ల మీద వెళ్ళేటప్పుడు ఇలా రోడ్ల మీద డ్రాగన్ ఫ్రూట్స్ ఎక్కడైనా ఇలా కుప్పలు పెట్టుకొని డ్రాగన్ ఫ్రూట్స్ అమ్ముతూ ఉంటారు. అయితే ఈ డ్రాగన్ ఫ్రూట్స్ పంట ఎలా ఉంటుంది, ఏంటి దాని అభివృద్ధి, పెరుగుదల, ఏ ఇత్తనం వేస్తే ఆ పంట బాగా ఉంటుంది, అసలు ఆ పంట మీద పూర్తి అవగాహన తెలుసుకోవాలనేసి నేను ఆ డ్రాగన్ ఫ్రూట్ ఎక్కడ కాస్తున్నాయో కనుక్కొని మా పల్నాడు ప్రాంతంలో అయితే అక్కడక్కడ ఈ డ్రాగన్ ఫ్రూట్స్ మొక్కలు కనిపిస్తూ ఉన్నాయి. నేను పరిమాల వెళ్ళి వాటిని అసలు ఈ పంట ఎలా ఉంటుంది దాని మీద పూర్తి అవగాహన తెలుసుకొని మా పొలాల్లో వేస్తే ఇది సరిగ్గా పండుతుందా లేదా అని తెలుసుకోవటానికే ఆ డ్రాగన్ ఫ్రూట్స్ మొక్కల దగ్గరికి వెళ్ళటం జరిగింది. నేను వెళ్ళి చూసిన తర్వాత ఒక్కసారి ఈ పొలం చూడండి, టైర్ పెట్టి ఉన్నారు. ఇది రింగు పద్ధతి అంట. డ్రాగన్ ఫ్రూట్లో టైర్ పెట్టి ఒక్కొక్క పిల్లర్కి టైర్ ఉంచేసి మొక్క నాటితే ఆ టైర్లో నుంచి ఆ మొక్క అనేది చుట్టూరు ఇట్ట అల్లుకుంటూ పిల్లర్స్కి అల్లుకుంటూ మీకు అలా పైన కనిపిస్తుంది. ఇది వచ్చేసి రింగు పద్ధతి అని అంటున్నారు. అలాగే ఈ గ్యాప్ చూడండి, ఒక పిల్లర్ నుంచి ఇంకో పిల్లర్కి ఎంత గ్యాప్ ఉండాలి, వెడల్పు ఎంత ఉండాలి, పొడవు ఎంత ఉండాలి, ఒక ఎకరానికి వచ్చేసి ఎన్ని మొక్కలు పడతాయి, వెడల్పు ఎంత చూసుకోవాలి, పొడవు ఎంత చూసుకోవాలి, వీటికి ఎంత వాటర్ పడుతుంది. ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్కలకి ఈ మొక్కల్ని చూడండి, అది మీ కిందాక చూపించింది రింగ్ పద్ధతి. ఇది వచ్చేసి ఒక చైన్ లాగా అల్లిచ్చినట్టు మనకు కనిపిస్తుంది. కానీ వీటి మధ్య కూడా పిల్లర్స్ ఉన్నాయి. పిల్లర్స్కి పిల్లర్స్కి మధ్య మళ్ళీ ఇనుప సువ్వలతో అవి అల్లేసి ఉన్నాయి. ఎందుకంటే ఆ బరువుకి వాటి సపోర్ట్గా అవి ఉండాలి కాబట్టి. అసలు ఈ పొలం విత్తనం ఏ విత్తనం వేయాలి, దీని పెరుగుదల ఎలా ఉంటుంది, ఏమేమి మందులు వాడాలి, ఆ రైతుని అడిగి కనుక్కొని మనము ఈ పంట వేయగలమా, వేస్తే వీటి యొక్క లక్షణాలకు సంబంధించిన ఎరువులు కానీ, అలాగే ఏమేమి వాడాలి, వాటి పెరుగుదల ఎలా ఉండాలి, ఏంటి అనేది ప్రతిదీ తెలుసుకుందామన్న ఉద్దేశంతోనే ఈ డ్రాగన్ మొక్కల యొక్క విశిష్టత ఏంటి, ఎలాంటి విత్తనం వాడాలి, ఎకరానికి వచ్చేసి ఇలా ఎన్ని వరుసలు పెట్టాలి, పిల్లర్కి పిల్లర్కి వెడల్పు ఎంత, పొడవు ఎంత, ఎంత వెడల్పు చూసుకోవాలి, ఎంత పొడవు చూసుకోవాలి, అలాగే ఆ ఫ్రూట్స్ వచ్చిన తర్వాత వాటి కటింగ్ కానీ వాటిని మార్కెటింగ్ చేసుకునే విధానం కానీ. ఇది చూడండి, దీన్ని ఇలా ముట్టుకుంటేనే గుచ్చుకుంటున్నాయి, మొత్తం ముళ్ళే ఉంటాయి. వీటికి కూలి రైతులు ఎంత డిమాండ్ చేస్తారు, దీనికి అసలు కూలీలు ఎంతమంది పడతారు, ఆ కూలీ ఖర్చు ఎంత, అలాగే దీనికి వాటర్ సప్లై అనేది ఎలా ఉండాలి ఏంటి అని మనం ప్రతిదీ కనుక్కున్న తర్వాతే ఈ డ్రాగన్ ఫ్రూట్స్ మొక్కల్ని మనం వేయగలుగుతాము. ఆ పంట యొక్క నాణ్యతను బట్టి మనం లాభాలని చూస్తాము. నేను అలాగే కనుక్కుందామనేసి వెళితే సమయానికి అక్కడ మోటార్ ఏదో రిపేర్ వచ్చి మోటార్ బాగు చేసుకుంటున్నారు మూడు పెళ్ళాలిద్దరు. ఆ మోటార్ రిపేర్ ఉండటం వల్ల వాటర్ సప్లై కొంచెం తగ్గిద్ది కాబట్టి
ఎన్ని అడుగులు వేసారు మోటారు?
300.
వెంటనే కొత్త మోటార్ తెచ్చేసి వాళ్ళు అక్కడ వాటర్ కట్టాలనేసి రిపేర్ చేసుకుంటున్నారు.
300. పొలం గురించి ఏమైనా కాసే చెప్తారేమో.
అయినా ఈ డ్రాగన్ ఫ్రూట్స్ మొక్కల గురించి కొంచెం చెప్పమని చెప్తే ఆవిడ ఇలా
సరే.
ఎకరంన్నర వేసారా?
వివరించారు ఈ మొక్కల గురించి.
ఎకరంన్నర ఇత్తనం ఏమి ఇత్తనం ఇది?
Pink variety.
Pink variety ఇత్తనం.
Variety.
పింక్ వెరైటీ ఇత్తనం. మరి మీ మొక్క ఎంత అయింది? ఇది ఇత్తనం ఎంత అయింది మీరు వేసేటప్పుడు?
మేము మొక్క 50 రూపాయలు కాడికి తెచ్చాము.
మొక్క 50 రూపాయలు కాడికి తెచ్చారు. ఎక్కడ నుండి తెచ్చారు?
పల్నాడులో తెచ్చాము. పల్నాడు జిల్లా.
పల్నాడు జిల్లా. పల్నాడు జిల్లా నుంచి మొక్క ఒక్కొక్క మొక్క వచ్చేసి 50 రూపాయల చొప్పున తెచ్చారు. ఎన్ని మొక్కలు తెచ్చారండి ఇవి?
మేము ఫస్ట్ తెచ్చింది 800 మొక్కలు తెచ్చామండి.
800 మొక్కలు తెచ్చారు.
అంటే ఒక అరెకరమే స్టార్ట్ చేసాం ఫస్ట్.
అరెకరం స్టార్ట్ చేశారంటండి. 8.
అక్కడ ఉంది వేరే సార్, అది ఫస్ట్ వేసింది. తర్వాత వేసుకున్నాం మేము మళ్ళీ మొక్క అంటు కట్టుకొని మేము.
ఒక్కో మొక్క ఎంత పడింది?
అప్పుడు 50 రూపాయలు మేము ఫస్ట్ తెచ్చుకున్నాం కాడ.
ఫస్ట్
తర్వాత మా చేలోనే మేము మళ్ళీ అంటు కట్టుకొని మేము వేసుకున్నాం ఇదంతా.
అంటు కట్టుకొని వేసే విధానం ఈ డ్రాగన్ ఫ్రూట్స్ పొలము. అయితే వీళ్ళు ఎకరంలో వేశారంటండి. ఎకరంలో మొక్క వచ్చేసి 50 రూపాయల చొప్పున తెచ్చేసారు. 800 మొక్కలు వేసారా?
ఫస్ట్ 800 వేసాం.
800 మొక్కలు వేసారు. ఫస్ట్ మీరు పెట్టుబడి ఇప్పుడు ఈ పిల్లర్స్ ఇలా లేపాలి కదా, ఒక్కోటి ఒక్కో పిల్లర్స్కి ఇలా ఎన్ని పిల్లర్స్ పడ్డాయి మీకు?
450 నుంచి 500 పడ్డాయి.
450 ఎకరానికి వచ్చేసి 450 నుంచి 500 వరకు పిల్లర్స్ పడతాయండి. పిల్లర్స్కి సిమెంట్ వాటికి ఎంత ఖర్చు అయింది?
5 లక్షలు అవుతుంది.
5 లక్షలు. ఎకరానికి వచ్చేసి పిల్లర్స్కే 5 లక్షలు అయిందండి.
అంటే మొక్కలకి డ్రిప్పుకి అన్ని కలిపి 5 లక్షలు.
మొక్కలకిను ఆ పిల్లర్స్కి, ఆ డ్రిప్కి, పిల్లర్స్కి అన్నిటికి కలిపి 5 లక్షలు పెట్టుబడితో డ్రాగన్ ఫ్రూట్స్ పొలం అనేది వీళ్ళు వేశారు.
డ్రిప్పు, మొక్కలకు, పిల్లర్లు అన్నిటికీ.
అయితే వీటి మీద మీకు బాగా లాభాలు ఉన్నాయా?
ఫస్ట్ మేము వేసినప్పుడు బాగుందండి.
ఫస్ట్లో లాభాలు బాగానే ఉన్నాయి.
అంటే ఫస్ట్ మేము వేసినప్పుడు ఎవరు వేయలేదు అసలు, ఎవరో తెలియదు కదా ఈ ఏరియాలో.
అవునవును, అప్పుడు ఎవరు వేయలేదులే, ఈ ప్రాంతంలో ఎవరు వేయలేదు.
అప్పుడు 300 కాడికి అమ్మాము కేజీ.
కిలో 300 కాడికి అమ్మారు. తోట దగ్గరే కిలో వచ్చేసి 300 కాడికి డ్రాగన్ ఫ్రూట్స్ అమ్ముతున్నారు. ఇప్పుడు ఎంతకు అమ్ముతున్నారు?
100 అండి.
100 రూపాయలకు అమ్ముతున్నారు. 100కు వచ్చి ఎన్ని కాయలు వస్తాయి?
3 కాయలు, 4 కాయలు అలా వస్తాయి.
3, 4 కాయలు. 100కు వచ్చేసి 3, 4 కాయలు ఇక్కడ పొలం దగ్గర నుంచి తీసుకెళ్తున్నారు.
మేము హోల్సేల్ రేట్ రిటైల్గా ఇచ్చినట్టే ఇస్తాం.
Wholesale rate.
పంట వచ్చినప్పుడు ఇంక రోడ్డు మీదే చేను ముందే అమ్మేస్తాం. ఎంత కాయ వచ్చినా.
ఈ పంట విత్తనం బాగానే వస్తుందా?
బాగా వస్తుంది.
ఏ విత్తనం ఇది?
మా దగ్గర ఉంటాం 4, 5 వెరైటీలు ఉన్నాయండి పింక్లోనే.
పింక్లోనే 4-5 వెరైటీలు విత్తనాలు ఉన్నాయి.
అన్నిటికన్నా బెస్ట్గా ఉంది అయితే మాకైతే అమెరికన్ బ్యూటీ బాగుంది. బ్యూటీ బాగుంది.
అమెరికన్ బ్యూటీ అనే విత్తనం అనేది చాలా లాభసాటిగా ఉంటుంది అంటున్నారు.
అదంటే దిగుబడి ఎక్కువ వస్తుంది, కొంచెం నిల్వ గుణం ఎక్కువ ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది.
ఓకే, దిగుబడి బాగా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది అంటున్నారు. ఏంది? అమెరికన్ బ్యూటీ విత్తనం.
బ్యూటీ
అమెరికన్ బ్యూటీ విత్తనం వాడుతుంటే దిగుబడి బాగానే ఉంటుంది, టేస్ట్ బాగానే ఉంటుంది,
మామూలుగా నిలవ గుణం కూడా ఎక్కువ ఉంటుంది.
నిలవ కూడా బాగానే ఉంటుంది అన్నారు. ఆ విత్తనము కొంచెం స్పెషలా? ఎంత ఏ కాస్ట్ ఎంత పడిద్ది అది?
అది మామూలు రేటు 50 రూపాయలండి.
అది 50 రూపాయలే పడింది.
ఇంకా తక్కువ కూడా ఇస్తాము మరిన్ని తీసుకుంటే మొక్కలు.
మీరు అంటే మొక్కలు మీరు ఇప్పుడు మీరే అమ్ముతున్నారా?
మేము 3 ఏళ్ళ నుంచి అమ్ముతున్నాం మొక్కలు కూడా నర్సరీ చేసి.
ఫస్ట్ వేస్తున్నారు, ఆ తర్వాత వచ్చే కొద్ది వచ్చే కొద్ది మొక్కలు కూడా మీరే అమ్ముతున్నారు.
ఆ మూడో సంవత్సరం మేము వేసి 8 సంవత్సరాలండి స్టార్టింగ్. మేము తర్వాత ఒక 2 ఏళ్ళు పోయినా మళ్ళీ ఈ చేను స్టార్ట్ చేసాము. ఇదైతే 5 సంవత్సరాలు అయింది, 6వ సంవత్సరం జరుగుతుంది. మేము ప్లాంట్లు కూడా చాలా మందికి పొలాలకి ఇచ్చాము రైతులకి. ఈ కొంతమంది ఏంటంటే అమెరికన్ బ్యూటీ బాగాలేదని చెప్తున్నారు యూట్యూబ్లో చూసి, బాగాలేదని చెప్తారు.
అమెరికన్ బ్యూటీ బాగాలేదు అంటున్నారు.
మొక్క అంటే అందరూ ఇది కొంచెం లైక్ చేయట్లేదు. తైవాన్ రెడ్ అని, మొరాకన్ రెడ్ అని, జంబో వెరైటీలు అని అది.
చాలా విత్తనాల్లో కల్లా అమెరికన్ బ్యూటీ విత్తనం అనేది చాలా పంట దిగుబడి ఇస్తుందని ఆమె చెబుతుంది. ఈ పంట దిగుబడి కూడా తెగులు లేకుండా ఎక్కడ మంచి లాభాలను ఇస్తుందనేసి వాళ్ళు చెబుతున్నారు.
అందుకని ఈ హైబ్రిడ్ రకాలు సైజ్ వస్తుంది కానీ కొంచెం ఫంగస్ ఎక్కువ వస్తుందండి
ఫంగస్ ఎక్కువ వస్తుంది. ఏ విత్తనానికి ఫంగస్ ఎక్కువ వస్తుంది?
ఈ లావ్ వెరైటీకి.
లావుకి.
అందరేమో ఇది బాగుంది అంటున్నారు, కానీ మేము 8 సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ చేసింది ఏంటంటే అమెరికన్ బ్యూటీ అయితే మాకు ఏ ప్రాబ్లం రాలే. ఎండకి ఎల్లో కలర్ వచ్చినా ఎండాకాలం, మళ్ళీ వర్షాలు పడంలే మామూలుగా ఇలాగ ఉంటుంది. ఇంతవరకు అసలు మేమేమి ఇబ్బంది పడలేదు, చేయలేదు.
ఏ ప్రాబ్లం ఫేస్ చేయలేదంటారు.
ఈ వెరైటీలు వేసినాకే కొంచెం ఇబ్బంది పడుతున్నాం, కొంచెం ఫంగస్ రావటం, మచ్చ రావటము
అమెరికా ఓకే ఓకే. వేరే విత్తనాలు ఏదేసినా కూడా ఫంగస్ రావటం, దిగుబడి లేకుండా ఉండటం లాంటివి జరుగుతుంది.
జరుగుతుంది,
అమెరికన్ బ్యూటీ విత్తనం మాత్రం దిగుబడి బాగా ఉంటుంది. నిల్వ, ముఖ్యంగా నిల్వ అనేది కూడా ఎక్కువ రోజులు ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది, బాగుంటుంది. మేమైతే ఇన్ని సంవత్సరాలు ఏ ఫేస్ చేయలేదు. ఈ కొత్త వెరైటీలు వేసినాకే కొంచెం ఇబ్బంది పడుతున్నాం.
కొత్త వెరైటీ విత్తనాలు.
అంటే మేము కూడా యూట్యూబ్లో చూసి ఈ వెరైటీ బాగుంటుందని అందరూ మొక్కలు కూడా ఆ వెరైటీ ఎక్కువ అడుగుతున్నారు, అందుకని తెచ్చేసాం.
కానీ మీకు మంచి విత్తనం ఏంటంటే అమెరికన్ బ్యూటీ విత్తనం అంటున్నారు.
అదే బాగుందని చెబుతామండి. నిజం చెప్పాలంటే మాకు అదే బాగుంది.
అదే బాగుంది. ఇది ఎన్ని రోజులు పడుతుంది? మొక్క నాటిన దగ్గర నుంచి రావటానికి ఎన్ని రోజులు పడుతుంది?
మొక్క జూన్లో నాటుకున్నామండి. నెక్స్ట్ జూన్కి మళ్ళీ మాకు పంట చేతికి వచ్చింది.
జూన్లో నాటితే మళ్ళీ ఒక సంవత్సరం పడుతుంది. పెరగటానికే ఒక సంవత్సరం పట్టిద్ది.
అంటే కొంతమంది ఏం చేస్తారంటే ఏదో మధ్యలో నాటేసి 4 నెలలకు, 5 నెలలకు వస్తాయండి. మనకి దిగుబడి కన్ఫర్మ్‌గా రావాలంటే 1 ఇయర్ పట్టిద్ది.
ఉమ్.
ఏదో 4 కాయలు ఒక 10 కేజీలు, 50 కేజీలు వచ్చింది కూడా లెక్క చెప్తున్నారు. అట్లా ఏం కాదండి.
ఆ,
మనకి జూన్ టు జూన్ వేసుకుంటే టన్ను గ్యారంటీగా వస్తది.
సంవత్సరం కరెక్ట్గా సంవత్సరం వేసుకుంటే టన్ను దిగుబడి అనేది కరెక్ట్గా చూస్తారు.
ఆ! సంవత్సరం. గ్యారంటీగా వచ్చిద్ది. ఆ!
ఆ,
మేము ఆ రకం చాలా మందికి ఇచ్చామండి అమెరికన్ బ్యూటీ. మేము ఇచ్చిన అందరి కాడ బానే ఉంది. ఏ ఇబ్బంది లేదు.
ఆ. దీనికి మీరు 5 లక్షలు పెట్టుబడి అయింది అంటున్నారు. మధ్యలో మందులు చల్లటం కానీ, వాటర్ నీళ్ళు ఎప్పుడు పెడతా ఉండాలి దీనికి?
నీళ్లు తక్కువేనండి. ఎక్కువేం అవసరం లేదు.
ఎన్నిసార్లు పెట్టాలి?
మేము నల్ల నేల కదండీ!
ఆ,
మేము 15 రోజులకి నెలకోసారి పెడుతుంటాం.
15 రోజులకు ఒకసారి. 15 రోజులకు ఒకసారి వాటర్ పెడితే సరిపోతుంది.
కొంచెం ఇస్తే చాలు. ఒక గంట అట్లా ఇస్తే సరిపోద్ది.
ఒక గంట వాటర్ పెడితే సరిపోతుంది.
హ్మ్.
వాటర్ అయితే ఎక్కువ అవసరం లేదు దీనికి.
అవసరం లేదు.
వాటర్ ఎక్కువ లేని చోట అయితే పండించుకోవచ్చు పంట.
హ్మ్. పండించుకోవచ్చు.
కాబట్టి ఈ పిల్లర్స్కి, ఈ ఫెన్సింగ్కి వాటికి మాత్రం కొంచెం ఖర్చు అవుతుంది.
హ్మ్. వాడి మెయిన్ ఈ పిల్లర్సే ఖర్చు ఎక్కువ.
పిల్లర్సే, పిల్లర్స్ వేయించటం, అలాగే మొక్క తెచ్చి నాటిన దగ్గర నుంచి సంవత్సరం సంవత్సరం పాటు ఇంక దీన్ని వదిలేసేయాలి.
కొంచెం మెయింటైన్ చేసుకుంటా, వాటర్ ఇచ్చుకుంటా. ఎప్పుడన్నా కొంచెం ఏందంటే ఇట్లా ఇగుళ్ళు వస్తాయి కదా! అప్పుడు పురుగు నాకిద్ది ఎప్పుడన్నా.
కిందికి. ఆ, ఉమ్,
పురుగు తినేసిద్దనమాట. తిన్నప్పుడు అప్పుడు కొంచెం ఎప్పుడన్నా మందు వాడుకోవాలి. లేకపోతే అవసరం లేదు. ఈ మట్ట ముదిరితే పురుగు ఏం చేయదు.
ఉమ్. అది ముదిరిపోతే సరిపోద్ది.
ఆ! ఏం లాగదు. చిన్నప్పుడే ఇట్లా లేతగా ఉన్నప్పుడు ఇట్లా మెత్తగా ఇరిగిపోద్ది.
లేతగా ఉన్నప్పుడు మాత్రం ఆ,
అప్పుడు తింటదనమాట.
ఏది పురుగు తింటది అంటారు.
పురుగు తింటది.
ఈ లేతగా ఉన్నప్పుడు పురుగు తింటది.
ఏదన్నా వస్తే. ఆ! ఇట్లా ముదిరిపోతే అసలు ఏం తినదు.
ఓకే. ఇంకా ఆ తర్వాత మందులు కూడా అవసరం లేదా?
మందులు కూడా అవసరం. మేమైతే అమెరికన్ బ్యూటీకి అసలు ఏం వాడలేదు. ఈ కొత్త రకాలు వచ్చినాకే మందులు వాడుతున్నాం.
ఆ. అయితే ఈ లేతగా ఉన్నప్పుడు తినే వాటికి ఏం మందు వాడతారు బహుశా మీరు?
ఏదైనా ఏ ఏ తక్కువ రకం మందైనా సరిపోద్దండి.
ఉమ్.
ఏ సైబర్ కిల్ అని.
సైబర్ కిల్ సరిపోతుంది. లేతగా ఉన్నప్పుడు మాత్రమే మందులు చల్లుతారంటండి.
ఏదన్నా
అదే సైబర్ కిల్ లాంటివి వేసేసుకుంటే సరిపోతుంది. ఇవి ఇంప్రూవ్ అవటానికి ఏమన్నా యూరియా లాంటివి అలాంటివి ఏమన్నా వేస్తారా?
బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్. యూరియా అంటే ఎక్కువ ఎరువు పోసుకుంటే బావుంటదండి.
ఉమ్?
మనకి ప్రతి సంవత్సరం ఎరువు పోసుకుంటే బాగుంటది.
ఎరువు. ఆ.
ఈ కెమికల్ వాడే పని లేకుండా పోద్ది. మామూలుగా వెళ్తే పశువుల ఎరువు ఏదైనా వేసుకోవచ్చు.
ఏం ఎరువు? ఎలాంటి ఎరువు? పశువుల ఎరువు ఏదైనా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. మేమైతే కోళ్ళ ఫారం ఎరువు వాడుతున్నాం.
కోళ్ళ ఫారం ఎరువులు వాడుతున్నారు.
హ్మ్.
సంవత్సరం పాటు వదిలేస్తే మాత్రం మళ్ళీ జూన్ కల్లా మీరు దిగుబడి చూస్తారు. ఇక్కడ నుంచి వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు డైరెక్ట్గా, లేకపోతే మీరు మార్కెటింగ్ ఎలా చేసుకుంటారు?
ఫస్ట్ నుంచి ఫస్ట్ మేమే స్టార్ట్ చేసాం కదండీ! ఇక్కడ రోడ్ సైడ్‌నే ఇప్పటివరకు అమ్మేసాము.
ఉమ్. రోడ్ సైడే. అవును.
ఏందంటే మేము మార్కెట్‌ని బట్టి మార్కెట్ రేట్ మీద ఒక 10, 20 చూసుకొని మాకు కవరు, మా కూలి చూసుకొని అమ్మేస్తుంటాం ఇక్కడే. ఎంత హ్మ్.
సపోజ్ మీరు ఇంత పెట్టుబడి పెట్టారు, మాకు ఇదిగో ఇంత లాభం వస్తుంది అని ఎంత ఎలా చెప్పగలరు?
హ్మ్. పోయిన సంవత్సరం కొంచెం ఎండలు ఎక్కువ కావడం దిగుబడి తగ్గిందండి. అంతకు ముందైతే 10, 12 టన్నులు వచ్చింది ఎకరానికి మాకు.
దిగుబడి తగ్గింది. 10 టన్నులు ఎకరానికి.
హ్మ్. ఆ! ఎకరానికి.
ఎకరానికి 10 టన్నులు వస్తాయంటండి డ్రాగన్ ఫ్రూట్స్.
అమెరికన్ బ్యూటీ వచ్చింది.
అమెరికన్ బ్యూటీ వచ్చేసి 10 టన్నులు వస్తుందంట. మరి టన్ను వచ్చి ఎంత అమ్ముతారు?
ఇప్పుడు యావరేజీ మా 80, 70 కూడా జరిగిందండి.
80-70 వేలా?
ఆ!
ఉమ్.
టన్ను జరిగింది.
టన్ను ఒక టన్ను వచ్చేసి 70,000 వేసుకున్న
నీడు మాత్రం మేము 1,10,000కి అమ్మాం టన్ను.
టన్ను 1,10,000.
గుంటూరు వాళ్ళు తీసుకెళ్ళి.
1,10,000 అంటే ఎక్కువే కదా, 70,000తో పోలిస్తే 1,10,000 ఎక్కువే కదా.
మేము ఇక్కడ 100కే అమ్ముతున్నాము. వాళ్ళు 1,10,000 ఇచ్చి తీసుకుంటే ఎక్కువ వాళ్ళకే ఇచ్చేసాం.
ఎన్ని టన్నులు అవుతున్నాయి?
ఈ సంవత్సరం ఒక 7-8 టన్నులు అయిందండి అంతే.
7.
అంటే 7 ఫ్లవరింగ్ ఎక్కువ వచ్చి ఎండలు ఎక్కువ అయ్యేపలికి డ్రాపింగ్ ఎక్కువైపోయింది.
డ్రాపింగ్
రావటం బాగా వచ్చి అంటే 10 పూలు వచ్చినాయి అనుకో,
రావటం బాగా వచ్చి నేను దిగుబడి రావటం కొంచెం తగ్గిందంటారా?
అంటే పండు కావడం తగ్గిపోయింది.
ఆ, ఆ.
ఒక 10 పూలు వచ్చినాయి అనుకోండి, 2 పూలే నిలబడ్డాయి, 10 రాలిపోయినాయి అనమాట ఎండల వల్ల.
ఉహుం. ఓకే ఓకే.
ఎండ ఎక్కువ ఉండకూడదు ఫ్లవరింగ్ వచ్చినప్పుడు.
ఎండ ఎక్కువ ఉండకూడదు. అది ఎప్పుడు ఏ కాలంలో వస్తుంది ఫ్లవరింగ్?
జూన్ నుంచేనండి, జూన్ నుంచి నవంబర్ లోపు.
జూన్ నుంచి. ఇది ఎక్కువగా పండే సీజన్ ఏంటి? నెల?
నెల అంటే ఇంకా జూన్ స్టార్టింగ్ అండి.
ఇది ఈ సీజన్లో పండుద్ది బాగా.
చలికాలం వచ్చేలాగా ఆగిపోద్ది,
ఓకే, జూన్ నుంచి చలికాలం అది మొత్తం ఎండేగా మరి.
నవంబర్ దాకా కాస్తండి ఎండే.
జూన్ నుంచి.
కానీ అప్పుడు టెంపరేచర్ తక్కువ ఉంటుంది కదండి, టెంపరేచర్ ఎక్కువ ఉన్నప్పుడు కాయదు.
ఆ, ఓకే ఓకే.
7 వర్షాలు లేక జూన్లో కూడా మనకు టెంపరేచర్ ఎక్కువ ఉంది కదా, అందువల్ల ఫ్లవర్ డ్రాపింగ్ ఎక్కువైపోయింది.
జూన్ వర్షాలు పడతాయి కదా. ఆ, ఆహా. ఫ్లవర్ రాలిపోవటం ఎక్కువ అవుతుంది.
ఎక్కువైపోయి దిగుబడి తగ్గిపోయింది ఈ సంవత్సరం.
ఆ,
నీడు బాగుంది అంతకుముందు సంవత్సరం.
ఆ. మొత్తానికి ఇప్పుడు మీరు 5 లక్షలు పెట్టుబడి పెట్టారు. మీరు 7 టన్నులు వస్తుంది అంటున్నారు. టన్ను వచ్చేసి 1,50,000.
50 రూపాయలు మేము వేసుకుని ఇచ్చే రైతులు, మొక్కలు ఇచ్చే రైతులకి 50 రూపాయలు కాడికే చెప్తున్నామండి.
కతరా ఇప్పుడు ఎంత లాభం ఉంటుంది?
మేము ఎంత తక్కువ వేసిన అన్ని పంటల మీద బాగానే ఉందండి.
కతరాయే లాభం?
5 లక్షలు అండి మామూలుగా అయితే 10 టన్నులు 50 రూపాయలకి వేసుకుని 5 లక్షలు వస్తాయి.
50 రూపాయలు టన్ను వచ్చేసి పర్ 50 రూపాయలకి వేసుకున్నా కూడా 5 లక్షలు లాభం వస్తుంది ఎకరానికి వచ్చేసి.
మెయింటెనెన్స్ కింద ఒక లక్ష తీసేసినా కూడా మనకి ఒక 3-4 లక్షలు ఆదాయం ఉందండి.
3-4 లక్షలు ఉంటుంది. 3-4 లక్షలు ఉంటుంది. అది కాక పని కూడా రోజు ఉండదు కదా అసలు.
అవును, మెయింటెనెన్స్ తక్కువ.
పని కూడా కూలీలోళ్ళు కూడా పెద్దగా ఉండదు. కోసే టయానే కదా ఉండేది.
కోయటం కూడా తక్కువేనండి. ఎప్పుడన్నా ఈ పిలకలు, గడ్డి కలుపు అలా తీసుకోవాలంటే తప్ప.
గడ్డి ఈ మధ్యలో ఇప్పుడు ఇటు ఈ ఇక్కడ ఆ పిల్లర్స్ నుంచి ఈ పిల్లర్స్ కి, ఈ పిల్లర్స్ 8 అడుగులండి.
ఈ పిల్లలకి 8 అడుగులు.
అలాగే విడిది కాడ ఈ పిల్లర్ నుంచి ఇది వెడల్పు వచ్చేసి 12 అండి.
ఈ పిల్లకి 12 అడుగులు.
పొడవు వచ్చేసి 8 అడుగులు.
8.
8 అడుగుల గ్యాప్ తో ఒక్కొక్క పిల్లర్కి ఇంక ఇలా ఇవన్నీ తీగలు కదా,
ఇదేమో టెన్నిస్ పద్ధతి అంటారండి.
ఏమంటారు?
టెన్నిస్ అంటే టెన్నిస్ పద్ధతి అంటారు.
టెన్నిస్, టెన్నిస్ పద్ధతి.
6 మొక్కలు పెడతాం. ఆ సిస్టంలో అయితేనే 4 మొక్కలు పెడతాం పోల్కి.
అదేం పద్ధతి?
అది రింగు పద్ధతి.
రింగ్ పద్ధతి. ఓకే, ఇది టైర్ పెట్టేసి రింగు పద్ధతి వచ్చేసి 4.
4.
ఇది టెన్నిస్ పద్ధతి అండి. ఈ టెన్నిస్ పద్ధతిలో వచ్చేసి 6 మొక్కలు వేస్తారంట. అలాగే మీ కింద చూపించిన టైర్ దాంట్లో మాత్రం 4 మొక్కలు. ఏంటి దానికి దీనికి తేడా ఏంటి? దానికి టైర్ల మీదే ఉంచారు, ఇదేమో మామూలుగా పిల్లర్స్ మీదే పెట్టేశారు.
ఇది ఫస్ట్ మేము వేసినప్పుడు టైర్లేనండి, మాకు ఇచ్చిన రైతు కూడా అది బాగుంది.
ఎడిదికా
తర్వాత ఈ మొక్కలు ఎక్కువ అమ్ముకోవడానికి రైతులందరూ ఇట్లా టెన్నిస్ పద్ధతి అని అదని ఇది అని చెప్పేసి ఇది పుట్టించారు.
టెన్నిస్ పద్ధతి.
అంటే
ఏది బాగుంది? అది బాగుందా? ఇది బాగుందా?
వాస్తవంగా చెప్పాలంటే మనకు మెయింటెనెన్స్ కానీ ఈజీగా అదే ఉందండి.
అది
ఇది కొంచెం కష్టంగానే ఉంది కానీ దిగుబడి ఎక్కువ వచ్చింది అంటున్నారు.
రింగు పద్ధతి బాగుంది అంటున్నారు.
బాగుంది.
డ్రాగన్ ఫ్రూట్ లో కల్లా రింగు పద్ధతి అనేది బాగుంది, కానీ టెన్నిస్ పద్ధతి మాత్రం దిగుబడి బాగా ఇస్తుంది అంటున్నారు ఈ రైతులు. ఏం పేరండి మీ పేరు?
నా పేరు శివ అండి.
శివ. మీ పేరు శివమ్మ? శివమ్మ. శివమ్మ ఈ డ్రాగన్ ఫ్రూట్ పొలం యొక్క ఓనర్ అండి. ఈ ఓనర్ గారు చెప్తున్న ప్రకారం అయితే ఎకరం పొలానికి వచ్చేసి టెన్నిస్ పద్ధతిలో ఆమె 3000 మొక్కలు పడతాయంట.
3000 మొక్కలు పడతాయి. అది రింగు మరి 2000 పడతాయి.
రింగు పద్ధతి ప్రకారం వచ్చేసి 2000. ఇక్కడ 3000 మొక్కలు అంటే ఇవి 6 మొక్కలు వస్తాయండి, అయ్యేమో 4 మొక్కలు వస్తాయి.
కొంతమంది 6000, 5000 కూడా వేసుకుంటున్నారండి. ఈ రైతులు చెప్పిన మాటలకి అంత అవసరం లేదు.
అదేలే, గ్యాప్ అనేది ఎక్కువ ఉంచితే మంచిది మనకి, శ్రేష్టం అంటారు.
మనం ఖర్చు మెయింటెనెన్స్ ఎక్కువ, ఖర్చు ఎక్కువ అయిపోవడం తప్ప అన్ని మొక్కలు ఏం అవసరం లేదు. ఇది ఎంత వద్దన్నా పెరిగిద్ది మొక్కలు మాత్రం. మనం ఉండంగా ఉండంగా తీసేసుకోలేక మనకి రిస్క్ ఎక్కువైపోద్ది. కూలోళ్ళు రాలి, ఎందుకంటే ముళ్ళు ఉంటాయి ఎక్కువ చెట్టుకి.
అవును.
కొంత కొమ్మ తీసేయాల్సిందే. నీడ
వచ్చే వచ్చే కొద్దీ ఇలా పొడవు వచ్చే కొద్దీ తీసేస్తా ఉంటారా?
ఇట్లా ముదిరిపోయిన కొమ్మలు తీసేస్తాం.
ముదిరిపోయిన కొమ్మల్ని తీసేస్తా ఉంటారు.
తీసేస్తాం. అవి ఏంటంటే తీసుకునే వాళ్ళు ఉంటే అంటుకట్టి ప్లాంటేషన్కి ఇస్తాము, లేదంటే బయట పడేసుకోవాలి.
ఈ మామూలు ఈ చిన్న చిన్న మొక్కలు కూడా మీరు అమ్ముతారు కదా ఇక బయట?
అమ్ముతామని
మీరు ఎంతకు అమ్ముతున్నారు మొక్క?
మేము 30 రూపాయల నుంచి 50 రూపాయలు దాకా 30 నుంచి 50, 50.
మీరు 30 రూపాయలకు అమ్ముతున్నారు. మీరు అంతకుముందు వేసింది 50 రూపాయలకి తెచ్చుకున్నారు.
స్టెమ్ స్టెమ్ ఇవ్వాలంటే 50, 60 రూపాయలకి ఇస్తున్నాం. తీసిన కొమ్మ తీసినట్టు ఇచ్చేస్తాం. పెద్ద
కొమ్మ తీసినట్టు తీసినట్టు వేస్తారు. ఆ తీసినట్టు వేసేస్తే ఇంకా అది గ్రోతింగ్ అవుతుందా?
వస్తుంది.
ఈ పొలానికి వచ్చేసి సంవత్సరం పాటు మనం వదిలేస్తే చాలండి. ఆ సంవత్సరంలో మళ్ళీ జూన్ నుంచి మళ్ళీ జూన్కి వచ్చేసరికి పంట చేతికి వచ్చేస్తుంది, అంతేగా?
అంతే.
ఇక అప్పుడు సైజు కూడా ఎంత ఉంటుంది? మొక్క సైజు పెరిగిపోతుందా? ఎంత వస్తుందా?
ఇంత వస్తుంది. ఇంకా మేము ఏంటంటే ఇంత కొమ్మ ఉందనుకో, ఈ కొమ్మ కొమ్మ ఇచ్చేస్తాం 50 రూపాయలకి.
ఓకే ఓకే, కొమ్మ కొమ్మ 50 రూపాయలకి ఇస్తారు.
మామూలుగా అయితే అందరు ఇక అడుగు మొక్క ఇస్తారు, మేము ఇంత కొమ్మ ఇస్తాం 50 రూపాయలు.
సరే సరే.
ఎకరానికి టెన్నిస్ పద్ధతి అయితే 3000 మొక్కలు, రింగు పద్ధతి అయితే 2000 మొక్కలను ఎకరానికి వేసుకొని అలాగే వాటిని 15 రోజులకు ఒకసారి వాటర్ కూడా పెట్టుకుంటూ మధ్య మధ్యలో ఈ డ్రాగన్ ఫ్రూట్స్ మొక్కలు వేసుకోవటం వల్ల చాలా లాభాలను గడిస్తున్నారు రైతులు. ప్రతి ఒక్కళ్ళు ఈ పంట వేసుకున్న వాళ్ళు నష్టపోయింది ఎవరూ లేరు.
కొమ్మ కొమ్మే పెట్టేసుకుంటారు. ఇప్పుడు 50 రూపాయలకి ఎంత అంటే మనకు మెయింటెనెన్స్ తగ్గిపోద్ది.
నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.